ఎన్టీఆర్ జిల్లా బూదవాడ అల్ట్రాటెక్ సిమెంట్ కర్మాగారం వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. సిమెంట్ కర్మాగారం వద్ద బూదవాడ గ్రామస్తులు ఆందోళనకు దిగారు. నిన్న ప్లాంట్లో బాయిలర్ పేలి ఇద్దరు మృతి చెందారు. సిమెంట్ కర్మాగార యాజమాన్య వైఖరిని నిరసిస్తూ బూదవాడ గ్రామస్తులు ఆందోళనకు దిగారు. పరిస్థితి చేయి దాటకుండా పోలీసులు లాఠీ చార్జ్ చేశారు. ఘటనా స్థలానికి జిల్లా కలెక్టర్ సృజన చేరుకున్నారు. నిన్న జరిగిన ప్రమాదం గురించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ప్రమాద వివరాలను జగ్గయ్యపేట ఎమ్మెల్యే శ్రీరామ్ వేణుగోపాల్ కలెక్టర్కు వివరించారు. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేటలోని అల్ట్రాటెక్ సిమెంట్ ఫ్యాక్టరీలో నిన్న ప్రమాదం జరిగింది. వీరిలో ఇద్దరు మృతి చెందగా ఒకరి పరిస్థితి సీరియస్గా ఉంది. ప్లాంట్లో బాయిలర్ పేలడం వల్ల అగ్ని ప్రమాదం జరిగింది. ప్రాసెసర్ వర్కర్స్ కు తీవ్ర గాయాలయ్యాయి. దీంతో నిన్న ఫ్యాక్టరీ వద్ద బాధితుల కుటుంబాలు ఆందోళనకు దిగాయి. ఇవాళ యాజమాన్య వైఖరిని నిరసిస్తూ మరోసారి గ్రామస్తులు ఆందోళనకు దిగారు. ప్రస్తుతం సిమెంట్ ఫ్యాక్టరీ దగ్గర సిచ్యువేషన్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి మా ప్రతినిధి తిరుమలరావు మనకు అందుబాటులో ఉన్నారు. తిరుమలరావు.
సంధ్య, ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం బూదవాడ గ్రామంలోని అల్ట్రాటెక్ సిమెంట్ కార్మిక కర్మాగారం సంబంధించి నిన్న ఏదైతే ఉందో బ్లాస్ట్ సంబంధించి పదహారు మంది తీవ్ర గాయాలు, ఒక వ్యక్తిను చనిపోవడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పటికే కార్మిక కర్మాగారానికి సంబంధించిన యాజమాన్యం ఇప్పటి వరకు ఎలాంటి స్పందన లేదు. అతను చనిపోయినప్పటికీ అదేవిధంగా గాయాలైనటువంటి వ్యక్తులకు ఎలాంటి నష్టపరిహారం ఇవ్వకపోగా తమ పైన ఇబ్బంది పెట్టే విధంగా వ్యవహరిస్తున్నారంటూ గ్రామస్తులు గత రాత్రి నుండి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. అక్కడ సంబంధించి ఇప్పటికే గత రాత్రి నుంచి పోలీసు భారీ బందోబస్తు మధ్య ఏర్పాటు చేశారు. తమ సంబంధించిన బాధితులకు న్యాయం చేసే విధంగా చర్యలు చేపట్టాలంటూ ఆందోళన తీవ్రంగా చేశారు. అదేవిధంగా ఈ రోజు ఉదయం కూడా ఆ ఒక అతను చనిపోవడం జరిగింది. చనిపోయిన తర్వాత అతనికి సంబంధించి కుటుంబ సభ్యులకు న్యాయం చేసే విధంగా ఎలాంటి నష్టపరిహారం ఇవ్వకపోగా కార్మికులకు కర్మాగారం రానివ్వకుండా అడ్డుకుంటున్నారంటూ తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. గ్రామస్తులకు సంబంధించి పూర్తిస్థాయిలో అక్కడికి వెళ్లి ఆందోళన చేస్తున్న సమయంలో పోలీసులు అయితే సంబంధించి ఆందోళనకారులను చెదరగొట్టడం జరిగింది. అయితే దీనికి సంబంధించి కొద్దిసేపటి క్రితమే ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ సుజనా ఘటనా స్థలానికి చేరుకోవడం జరిగింది. బాధ్యులతోనూ అదేవిధంగా కార్మికు సంబంధించిన నాయకులతోనూ అదేవిధంగా ఇది ఎవరైతే ఉన్నారో అల్ట్రాటెక్ సిమెంట్ యాజమాన్యంతో మాట్లాడడం జరిగింది. ప్రమాదకర కారణాలు ఏంటి, ఎలా జరిగింది, దీనికి అనే వివరాలు వివరించేందుకు కూడా కార్మికులతో మాట్లాడడం జరిగింది. అది చనిపోయిన వ్యక్తులకు సంబంధించి మాట్లాడకుండా ఇలాంటి విషయాలు మాట్లాడడం ఎంతవరకు సబబు అంటూ చనిపోయిన కుటుంబ సభ్యులు అయితే చాలా తీవ్రస్థాయిలో ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే దీనికి సంబంధించి ఇరవై నాలుగు గంటలు గడుస్తుంది, ఎవరూ స్పందించలేదు. ఘటన జరిగిన సమయంలో దాంట్లో ఉండే యాజమాన్యం అదేవిధంగా సిబ్బంది తాళాలు వేసి వెళ్ళిపోవడం జరిగింది, ఎవరిని పట్టించుకోలేదు. ఇలాంటి వ్యక్తులు సహించేది లేదంటూ గ్రామస్తులంతా చిన్నపిల్లల సైతము వృద్ధుల సైతము కర్మగారం దగ్గరికి వెళ్ళి ఆందోళన తీవ్రతరం చేస్తున్నారు. ఇప్పటికైనా సరే స్పందించి మృతుల కుటుంబాలకు అదేవిధంగా గాయపడిన వ్యక్తులకు న్యాయం చేసే విధంగా చర్యలు చేపట్టాలి. లేని పక్షంలో ఆందోళన తీవ్రతరం చేస్తా ఉంటూ కలెక్టర్ కూడా హెచ్చరించ కలెక్టర్ గా సుజనా కూడా చెప్పి తన ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నట్టు తెలుస్తుంది. సంధ్య.
రైట్ తిరుమలరావు.